కాలవశములకెల్లా కష్టజయములెల్లా, కాలవశములకెల్లా కష్టజయములెల్లా ఎంత నిలుసుని ఏకరీతి. మిరమాటముగా పుమేఘ పడలి కూలిపోతుండునే కలకాలమెటులా. ఆ ఆ ఆ నడువ జాలనే నేను నడువ జాలను, నడువ జాలనే నేను నడువ జాలను, నడువ జాలనే. ఈ ముళ్ళ పదలలో ఈ ముళ్ళ జాడలో, ఈ ముళ్ళ పదలలో ఈ ముళ్ళ జాడలో నడసి నడసి నా కాళ్ళు రక్తంపులు చిందెను. నడువజాలనే నేను నడువజాలను, నడువజాలనే. ఊరి కన్న ఉత్తరాన తాటే కుల గుడిజా, ఊరి కన్న ఉత్తరాన తాటే కుల గుడిజ, తాటే కుల గుడిజలో నేనిట్లా ఉండెదా. ఎందు పోదునే ఎటుల పోదును, ఎటుల పోదును. నడువ స్వామి, ఇది నా తండ్రి అత్తగారు చెప్పిన తాటికల గుడిసె. చిన్ననాడు నీ పుట్టింట్లో అద్దెలలో ఉండి ఐశ్వర్యంగా వెలుగుతూ ఎంతో మంది పరిమళ సెలికత్తలు దాన్ని ఈనాటికి గుడిసె లభించదా తండ్రి. దైవమా, మహాతల్లి చిన్నమ్మ గారికి తాటి గుడిసెలో తినటానికి అన్నం లేదు, కట్టడానికి బట్ట లేదు, చూడటానికి చుట్టం లేడు, ముక్కటానికి దేవుడు లేడు. ఎందుకు ఇచ్చావు తండ్రి ఆ జన్మము? నేను ఏ పాపం చేశాను తండ్రి అంటే మహాతల్లి గారు, అమ్మా తినడానికి తిండి లేదే గుడిసెలో, నాకు కట్టడానికి బట్టలేదే రామరామ.
రాజడానికి తిండి గుడిసెలో అనడానికి లేదే రామ రామ.
తల్లి ఆయన దాని ఎట్లా చేస్తూనే కాపురమా.
గోవిందా.
అయ్యో తటే పూల గుడిసెలోన రామరామ
పట్టడానికి చోటు లేదే రామ రామ.
నారాయణ
పనడానికి చోటు లేదే రామ రామ.
గోవిందా నారాయణ. స్వామి, ఈ రోజు వారం వారు శనివారం పూజలు చేయను తండ్రి. ఏడు మంది గారికి పూజలు చేయడానికి తాటి విషయంలో కాస్త కొట్టలేదే. ఎలాగ నా పూజ సుమమును ఏది వల్ల సరే గుడిసె ఉన్నా ఈ గుడిసె వదిలి ఇప్పుడు అత్తగారి సిరికలే కాకుండా మహాతల్లి చిన్నమ్మ గారు అత్తయ్యా.
ఇతకతల మాస దాడో గమన్నాకచే.
बुलेट अब्बा
వస్తే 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 ఇదేమిటి మళ్ళా పరిగెత్తుకుంటే ఇంటికి వచ్చింది?
అమ్మా, ఈరోజు వారం వారు శనివారం ఒక్క ముద్ర చేయి తల్లి.
ఏమి మళ్ళా వచ్చావు?
ఏడు మంది అన్నగారికి పూజలు చేయడానికి తాచర్లో కూర్చున్న కాస్త గుర్తము లేక నేను ఉన్న గుడిసెలు మీరు మేలుకొచ్చాను అత్తయ్య. కాస్త రొక్కమంతా మెచ్చిన ఏడు మంది మా అన్నగారికి ఒక్కసారి పూజలు మనసారా చేస్తున్నారు తల్లి.
అబ్బా, ఇదిరా పట్టమైన పతి వార్త. అత్త నా గోట కోటి ఎంత వెన్న కావాలని వచ్చింది. ఎన్న కావాలి నీకు? ఏయ్, నా ఇంటి దగ్గర కోటి వేలు పని బట్టలున్నాయి. ఆ పని బట్టలను చేస్తే ఎన్నేస్తా చేస్తావా?
నాకు కావలసిన కాస్త
అయితే చెప్తాను విను.
నా ప్రాణం పోయినా సరే మీరు చెప్పిన పని మాటలు చేయగలను అత్తయ్య.
వసే కున్నదానా, వసే మాయలాడి, చెప్తాను వినవే విను. కుండదాన గోళ్ళ వీరానా కోకుండదానా కోమనీదానా కుండదాన గోళ్ళ వీరానా వైకుంఠదానా కోమనీదానా. మూడు నూరు గొర్రెల నువ్వే నొక్కాలానే. నగిరి గంటల నన్ను కడవా నీయమయ్యాలానే గోకుల్లానా.